బాటిల్స్ పెట్టాడు వెరైటీగా, వాటర్ బాటిల్స్ పెట్టాడు. కళ్ళు కొండలు పోయి కళ్ళు బాటిల్స్ వచ్చినాయి డైరెక్ట్గా.
ఫ్రెండ్స్, ఈయన తెలివి చూసారా? కళ్ళు కుండలు లేవని కళ్ళు నింపడానికి బాటిల్స్ని తగిలిచ్చాడు. మూతికి దార తాడు కట్టి తగిలిచ్చాడు. బాటిల్కి పైన బెజ్జం పెట్టాడు. ఆ బెజ్జంలోకి ఆ కోసిన మువ్వని లోపలికి పెట్టాడు. అంటే డైరెక్ట్ కళ్ళు దానిలో కారుతుంది అనమాట బాటిల్లోకి. డైరెక్ట్ కళ్ళు బాటిల్ పైన చెట్టు నుంచి దింపేస్తాడు ఉదయాన్నే. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. ఆ మువ్వని కొడవలు తెచ్చివి ఆ బాటిల్లోకి దూర్చేశాడు, ఆ బాటిల్కి పెట్టిన బెజ్జంలోకి.
మీ పేరు?
నాంచారిగా
నాంచారయ్య గారు. ఎన్ని సంవత్సరాలు మీకు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదేళ్ళు. ఎంత వయసు అప్పటి నుంచి ఇది ఈ చెట్లు తాటి చెట్లు ఎక్కి కళ్ళు తీస్తున్నారు?
నేనా చిన్నపిల్ల అంత పిల్లడి కంచి తాటే నరికేవాళ్ళని, పుల్లలు కోసేవాళ్ళని. డెబ్బై ఏళ్ళు గాలివాన కొట్టింది చూడు, గాలివాన కొట్టిన సంవత్సరం నుంచి నేను కళాలు చేస్తున్నా. మాది ఊరు కాదు.
వన్ డెబ్బై ఏడులోనా?
డెబ్బై ఏళ్ళు గట్ట గాలివాన,
డెబ్బై ఏడు డెబ్బై ఆరో మరి అప్పుడు గాలివాన.
డెబ్బై ఏళ్ళు గాలివానకు వచ్చింది. మరి ఎనభై ఏళ్ళు మన ఎనభై దేంట్లో వచ్చి సారకుప్పలని ఒడ్డని కొట్టుకుపోయింది. నేను కారుమూరిలో ఉన్నప్పుడు అరవై అరవై మూడులోనూ అరవై నాలుగులోనూ మంచాల తిరిగేసేసింది కారుమూరిలో.
అప్పుడు నాతో బాగుండేవాడు.
సో అప్పుడు అంటే మీరు ప పది పది పన్నెండేళ్ళ అప్పటి నుంచి అలవాటా ఈ కళ్ళు తీయటం? ఇప్పుడు ఈ వెరైటీ కొండలు పెట్టకుండా బాటిల్స్ పెట్టారు వెరైటీగా.
మొన్న తెచ్చిన ఏమైనా వేసేసాం,
బా కొండలా?
మళ్ళీ నిన్న ఎత్తుకొచ్చాం.
కొండలు, కొత్త కొండలు, అందుకని బాటిల్ పెట్టావు దీనికి కుండ.
ఒక్కో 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 డెబ్బై రూపాయలు నేను చింతపాలెం చేసుకొచ్చాం.
ఇప్పుడు ఎట్లా అమ్ముతున్నారు మీరు కళ్ళు? ఎట్లా లెక్క?
ఇరవై లోట ఇరవై రూపాయలు
లోటా అంటే గ్లాసు ఇరవై రూపాయలు.
లోట లోటాలంటే
అదే లోటా అంటే గ్లాసు.
అదే మనం వాటర్ తాగట్లే కదా ఇంట్లో, ఆ లోట ఇరవై రూపాయలు.
అవును, మంచిది తాగుతాను చూడు అది. ఇక మీ బొట్టనే అడిగేదేమో లేదు, మీరు ఇచ్చినంత నేను తీసుకున్నాను.
కళ్ళు ఏ సమయంలో తీస్తే బాగుంటుంది?
ఇప్పుడు
కళ్ళు ఏ టైంలో తీసింది బాగుంటుంది?
కళ్ళ పొద్దున పూటే
పొద్దున పూట తీసిన కళ్ళు బాగుంటుంది.
పొద్దున పూట ఇస్తే కత్తి ఇంకో లోట తాగాలనిపించింది. సాయంకాలం అగ్గి కాలిద్ది కదా, కొంచెం వేడిగా ఉంది.
పులిసిద్దా?
పులుపు రాదు, అంత పులుపు రాదు. కాకపోతే ఏంటంటే
ఈ కళ్ళు మత్తు ఎక్కువ ఏది ఉంటుంది? ఉదయం పూట తీసిందా సాయంత్రం పూట తీసిందా
ఉదయం పూట తీసిందే వచ్చింది.
మత్తు?
ఉదయం పూట తీసిందంటే దాన్ని సాయంకాలం వడము వడకుండా ఏంటంటే ఉరుసుకొచ్చి అది పెట్టేస్తాము, తెల్లారి మదిపోసానికి నురుకొచ్చింది. లేదా ఎత్తుకెళ్ళి రెండు డబ్బాలు పెట్టుకున్నాం అనుకో, ఆ డబ్బా మూత పెట్టుకుంటేనేమో నీ నీ దాకా వచ్చింది. మూత పెట్టి మూత తెచ్చావనుకో నీకు దొరకదు, నాకు దొరకదు, ఎగిరిపోయింది.
అంటే కళ్ళు తాడి చెట్టు నుంచి తీసిన కళ్ళు, అప్పుడప్పుడు తీసిన కళ్ళు తాగితే మంచిది ఆరోగ్యానికి అంటారు.
మరి అంటే అంటే ఒకే చెట్టు తాగాలి,
ఒకే చెట్టు కళ్ళు తాడి చెట్టు నుంచి తీసింది తాగితే మంచిది.
ఒకే ఒకే చెట్టుది.
అది ఉదయం పూట తాగితే, ఉదయం పూట తీసింది మంచిదా సాయంత్రమా?
ఇంకా సాయంకాలం పెట్టలేము మేము.
మామూలుగా అడుగుతున్నా, సాయంత్రం పూట తీసింది తాగితే మంచిదా ఉదయం పూట తా
సాయంకాలం తీసుకెళ్ళినాం అనుకో, ఇంటికి వెళ్ళి స్నానం చేసి ముద్ద బోధిని కమ్మగా ప్యాన కాయ బొబ్బుంటే అది పన్నెండు ఒంటి గంటల లోపల పొట్టు పట్టింది నీకు.
ఉదయం పూట
అది అది తెల్లారి ఉదయం పూట ఏముంది, సాయంకాలం మళ్ళీ మేము మోగట్టుకునే దాకా ఉండిద్ది.
మత్తు.
ఎక్కువ తాగిన వాళ్ళకి, తక్కువ తాగిన వాళ్ళకి ఏముంది.
అంటే ఉదయం అంటే పన్నెండున్నర దాకా ఉండిద్ది.
ఆరోగ్యానికి ఏ ఎప్పుడు తీసిన కళ్ళు మంచిది? ఉదయం పూట తీసిందా సాయంత్రం పూట తీసిందా?
ఆరోగ్యానికి కావాలంటే ఒకే చెట్టుది పొద్దున పూట తాగాలి, ఇంకా
ఉదయం పూట తీసింది ఒకే చెట్టుది మంచిది కళ్ళు.
తాగాలి. లేదు అది అయిపోయింది అనుకో, సాయంకాలం వస్తున్నారు అనుకో, ఒక చెట్టుది
కళ్ళు తాగడం వల్ల ఉపయోగం ఏంది మనిషికి?
ఆరోగ్యం బాగుంది.
అంటే ఆరోగ్యం బాగుంటుంది అంటే ఏంది ఫలానా ప్రయోజనం?
ఆరోగ్యం మా మామూలుగా నడు నొప్పి ఉండా, మోకాళ్ళ నొప్పులు ఉండా, ఇయ్యుండా తగ్గించేది.
తగ్గుతాయి.
ఎక్కువ తాగుతారు చూడు, ఆడి ఆకలి చంపేసింది. ఆ కూలి ఉండదు,
ఎక్కువ కళ్ళు తాగితే ఆకలి పోయిద్ది.
ఆకలి జబ్బు పోయినట్టే. ఇక అన్నం మీద ఉండదు ధ్యాస, ఎంతసేపు దీని మీదే ఉండిద్ది.
కళ్ళు మీదే ఉంటుంది ఇక.
అంత అన్నం తినేది పెద్దపెట్టడిపోయింది. ఇప్పుడు నా బతుకు కూడా అంతేగా. నేను ఇంతవరకు అన్నం తినలే, నిన్న పొద్దున పూట ఒక్క ముద్ద తిన్నా.
మరి తీసింది మొత్తం నువ్వే తాగుతున్నావు అమ్ముకోకుండా నువ్వు?
ఏమిడు అమ్ముతామో పాడ మూడు ఖాతాలు ఉండే నాకు. అదిగో అక్కడ డాబా ఉంది.
పెద్దలేవా బడి బడి పంతులు.
ఆ, వాళ్ళకి ఇచ్చి మిగిలింది నువ్వు తాగేస్తావు. సరే సరే, వాళ్ళు ఎవరన్నా కానీలే, వాళ్ళకి ఇచ్చి మిగిలింది నువ్వు తాగుతుంటావా?
నేను తాగుతా, నేను తాగను, అమ్ముకుంటాం.
ఆ, ఆ, ఆ,
అమ్ముకుంటా అంటే నీ కోపం వచ్చిందేమో మా ఎదవ, నేను ఎక్కుతలే చెట్లు.
ఆ,
మా అబ్బాయి పోయిన నెల నాలుగు ఈ నెల పోయిన నెల నాలుగు మూడే ఎక్కుతుంది. అదిగో ఇగో ఇగో కట్ట మీద, ఆ కట్ట మీద నుంచి అదిగో పెట్రోల్ బంక్ చూడు, పెట్రోల్ బంక్ దాకా ఉంది.
ఆ, ఆ. ఉమ్. డెబ్బై ఐదు సంవత్సరాలు మీ వయసు. సుమారు అరవై సంవత్సరాల నుంచి ఈ కళ్ళు తీ- తాడి చెట్లు కళ్ళు తీస్తున్నారు.
అరవై అరవై కాదులేండి, అరవై అంటే డెబ్బై ఏడు గాలివానే.
ఆ. డెబ్బై ఏడు గాలి వానకి అప్పుడు అప్పటి నుంచి మొదలు పెట్టారు తీయటం. అప్పటి నుంచి మేము కళ్ళు తీస్తూ ఉండవు. ఉమ్, అమ్ముకో.
ఇక్కడ కాదండి, కుమారపాలెం ఎప్పుడైనా అటు వెళ్ళావా నగరంకి వెళ్ళి?
ఆ. ఆహా, వెళ్ళా నేను.
కుమారపాలెం రాజుల బంధువులని ఉంది రోడ్లు అంపటే
ఆ. ఆ, అక్కడ కళ్ళు పాకం ఉంది మీకు.
కళ్ళు పాకం రేపల్లె.
ఆ, ఆడ బాగా తాగుతుంటారు, వస్తుంటారా?
అబ్బో ఆడేం ఇస్తారండి, ఈ బత్తాలు ఏమో రెండు బత్తాలు ఇస్తారు.
ఆ. ఆ.
అప్పుడు సోక ఒడ్డు.
ఆ.
ఎవరైనా తాగినాడేమో ఎంతో కొంత చేతిలో పెడుతుంటాడు.
ఆ, సా
అప్పుడు ఇంత ఇది ఇది ముంతలు కాదండి, బందరు గలాసులు ఇంత పలకలు పలకలు లేవు, ఎంత బారి అవి
ముంతలో. ఆ. ఆ. ఆ, మరి ఈ కళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి కళ్ళు తీయడం వల్ల నువ్వేమైనా సంపాదించుకున్నావా?
సంపాదించాము, అంతా నాశనం చేసుకున్నాము. చెప్పాల్సిన ఇప్పుడు అంతేగా.
సంపాదించుకున్నావు, పోగొట్టు పోగొట్టుకున్నావు.
ఇప్పుడు అదిగో అని
ఇది మీరే తయారు చేసుకుంటారా ఇది?
కొంటాం కొంటాం
ఆ? ఏమంటారు దీన్ని?
మూకు అంటారు,
మోగు. అది దీన్ని కట్టుకునే దాన్ని ఏమంటారు?
మూకు
మోగు. దీన్ని మీరే తయారు చేసుకుంటారా? ఆ, కొనుక్కొచ్చుకుంటారా?
చేసుకుంటాం.
కొనుక్కొచ్చుకుంటారు. ఈ చెక్క కత్తులు పెట్టుకునేది
ఈ ఇది కొంద పీట కొనుక్కుంటాం.
అవన్నీ పీట అయ్యి మీరు కొనుక్కొచ్చుకుంటారు.
ఇది పాయ అప్పుడు సోకలో పద్నాలుగు రూపాయలు కొనేది ఈ పాయ,
ఆ. ఏది దీన్ని బెల్ట్ని పద్నాలుగు రూపాయలు కొన్నారు.
పద్నాలుగు రూపాయలు కొన్నాం.
అబ్బో, ఇప్పుడు చాలా ఉంటుందిగా.
ఇప్పుడా ఇప్పుడు ఎంత లేదు, మన మా ఊరికి గొప్పకొస్తే పన్నెండు వందలు తీసుకున్నారు.
ఆ. పన్నెండు వందలు ఉంది ఇప్పుడు. పద్నాలుగు రూపాయలు కొన్న బెల్ట్ ఇప్పుడు పన్నెండు వందలు అమ్ముతున్నారు. అప్పటి నుంచి వాడుతున్నారు అదే.
ఇప్పుడు అంతే నేనే వాడుతున్నా.
ఆ, పడవలు కూడా బాగా పదునుగా ఉంటాయి కదా. ఉమ్.
ఏంటండి ఇదిగో ఈ కత్తి పొయ్యిలో వేడి సర్వీస్ రావాలంటే ఈ కత్తి ఈ కత్తి రెండు కత్తులకి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు
ఉమ్. ఆ.
ఇటువరకు. ఇది.
స- ఆ కొడవలు తయారు చేయాలంటే వెయ్యి రూపాయలు. నాంచారయ్య గారు కళ్ళు గీత కార్మికుడు.
డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా తాటి చెట్లు ఎక్కి కళ్ళు తీస్తూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు నాంచారయ్య గారు. డెబ్బై ఐదేళ్ల వయసులో పదిహేను సంవత్సరాలు బాల్యాన్ని తీసేస్తే అరవై సంవత్సరాల అనుభవం కళ్ళు గీత కార్మికుడిగా. పోతు thati chettu kallu ఉదయాన్నే తీసుకుంటే మంచిదని చెప్తున్నాడు. అంటే మగ thati chettu కళ్ళుని ఉదయం పూట మితంగా అప్పుడప్పుడు తీసుకుంటే ఆరోగ్యం అని చెప్తున్నాడు. దాన్నే వ్యసనంగా తీసుకుంటే అనారోగ్యం అని కూడా చెప్తున్నాడు.
దాన్ని అంటారు కదా దాన్ని, అది కాళ్ళకేసేది బంధం. ఆ మూగు తయారు చేసి ముప్పై సంవత్సరాలా?
ముప్పై సంవత్సరాలు రాజమండ్రి, ఏడాడ కాదు, రాజమండ్రి కొనుక్కొచ్చా.
ఆహా, రాజమండ్రి కొనుక్కొచ్చారు.
ఇప్పుడు ఎంత పన్నెండు వందలు, పన్నెండు ఇరవై రెండు రూపాయలు.
ఇరవై రెండు రూపాయలు ఆ మూక అప్పుడు,
ఇప్పుడైతే నాలుగు వేలు
నాలుగు వేలు ఇప్పుడు. బో,
ప్రైస్.
ముప్పై ఏళ్ళ నుంచి వాడుతున్నావు ఆ మూకుని. వా, అది కాళ్ళకేసేది బంధము.
పూర్వము స్వర్గలోకం నుంచి అమృత భాండం నుంచి జారిపడిన ఒక బిందువు నేలపై పడి తాటి వృక్షంగా మొలిచిందని మన పూర్వీకులు చెప్తుంటారు. దేవతలు సేవించే సురాపానమే ఈ తాటికల్లు అని చెప్తారు. ఉదయాన్నే వచ్చిన తాటికల్లులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఉదయాన్నే తీసిన తాటికల్లు, స్వచ్ఛమైనటువంటి తాజా తాటికల్లులో ఆల్కహాల్ గుణాలు తక్కువ ఉంటాయి. అందులో పోషకాలు ఎన్నో ఉంటాయి, ఖనిజాలు, విటమిన్లు ఉంటాయి. టైఫాయిడ్, డయేరియా వంటి వ్యాధులకు తాటికల్లు యాంటీబయాటిక్గా పనిచేస్తుందని చెప్తున్నారు. తాటికల్లు షుగర్ ఉన్న వాళ్ళకి మంచిదని కూడా చెప్తున్నారు. తాటికల్లులో కార్బోహైడ్రేట్స్ సుక్రోజ్ రూపంలో ఉంటాయని, అవి తీసుకోవడం వల్ల, తాటికల్లుని తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంటుందని, అలాగే బీపీ లెవెల్ కూడా కంట్రోల్లో ఉంటుందని చెప్తారు. అలాగే అస్తవ్యస్తమైనటువంటి మన జీర్ణ వ్యవస్థ గట్టు ఏదైతే ఉంటుందో అది తాటికల్లు సేవించడం వల్ల తిరిగి కరెక్ట్ సిస్టంలోకి, ఫంక్షన్లోకి వస్తుందని పెద్దవాళ్ళు చెప్తున్నారు. స్వచ్ఛమైన తాజా తాటికల్లులో పొటాషియం ఉంటుంది. దానివలన శరీరానికి కావాల్సిన జవసత్వాలు అందుతాయని ఉదయాన్నే తాటికల్లు కొద్ది మోతాదులో తీసుకోవడం వల్ల శరీరానికి ఎంతో ప్రయోజనం అని మన పూర్వీకులు చెప్తుంటారు. తాటికల్లు పులిసే కొంది దానిలో ఆల్కహాల్ గుణాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి తాటికల్లును తాజాగా తీసుకోవడం ఉత్తమం. ఎప్పుడైనా తీసుకోవాలనుకున్నప్పుడు తాజా తాటికల్లు, అది కూడా మగ thati chettu నుంచి తీసుకోవడం శ్రేష్టమని పెద్దలు చెప్తూ ఉంటారు. తాటికల్లులో మన శరీరానికి ఉపయోగపడే యాభై రకాల సూక్ష్మజీవులు ఉంటాయంట. తాటికల్లు సేవించడం వల్ల ఆ సూక్ష్మజీవులు మన శరీరానికి మేలు చేస్తాయి అంటారు. తాటికల్లు నీర ప్రయోజనాలు సైంటిఫికల్గా కూడా రుజువు చేయబడ్డాయి. అలాగని తాటికల్లుని ఒక వ్యసనంలాగా, ఒక అలవాటులాగా తీసుకోకూడదని మనందరం తెలుసుకోవాల్సిన విషయం.
ఇప్పుడు అది ఒక గెల ఉంటుంది కదా, ఆ కళ్ళు కళ్ళు వచ్చేదాన్ని ఏమంటారు దాన్ని?
కళ్ళు అంటారు.
అది గెల ఉందే,
ఎలా ఇది పోద్దాడి కదా, ఇది పోద్దాడి పోద్దాడి చిటిక చిటికలు అంటారు.
పోత్తాడి.
పిండాడేమో పిండి ఈ మిక్సర్లు వెళ్ళొస్తాయి.
అవును, ఏది మంచిది కళ్ళు, పోత్తాడిదా లేకపోతే పెంటి తాడిదా?
ఇది ఇప్పుడు తాగినారు పొద్దుడి మంచిది.
పోత్తాడి కళ్ళు మంచిది. పోత్తాడి కళ్ళు మంచిది. ఆ కుండ నిండాలంటే ఎన్ని రోజులు పట్టిద్ది?
కొండ నిండా తాళ్ళు లేవండి.
అసలు నిండా కాళ్ళు లేవు. మామూలుగా ఒక ఆ గెల ఉంది కదా, చివుతారు కదా దాన్ని, అది ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు పని తీస్తారట దాని నుంచి, ఒక దాని నుంచి?
ఒక్కోసారి మూడు నెలలు దాకా అయింది.
అట్లా కాదు నేనేది, అది గెల ఉంది కదా అట్లా మీరు చివేది ఉంది కదా, అది ఒకటి ఎన్నాళ్ళు ఇచ్చిద్ది?
అదే నెల వచ్చింది.
ఒక్కొక్కటి నెల ఇచ్చిద్ది అది.
ఇప్పుడు దీనికి నాలుగు ఐదు వేసామనుకో, ఐదు ఈ నెల పోతే వచ్చే నెల ఎప్పుడైనా కానీ అయిపోయింది. బాగా మనసు పట్టిందనుకో ఎగిరిపోతుంది.
అసలు ఆగిపోద్ది కళ్ళు, ఇటు ఆగిపోద్ది.
అయ్యత్తి పిండిరాడు
అంటే మంచు పడితే పెంటి కాళ్ళు అంటే ఆడ వేస్తాయి, ఆడ తాడి చెట్ల నుంచి కళ్ళు వస్తుంది, మగ తాడి చెట్ల నుంచి ఆగిపోద్ది.
ఆరు ఎత్తాయి. మగతా చెట్లు కూడా నీటిగా తింటేనేమో మూడు నెలలు అవుతుంది, వంద రోజులు అవుతుంది. నీరు తక్కువ అంటే ఈ మధ్యలో ఆడికి వచ్చేదాకే ఆగిపోతాయి కొన్ని అవ్వు.
రాదు కళ్ళు రాదు,
కొన్ని ఏం చేస్తాయంటే కిందకు కింద కోసి మళ్ళీ చేసుకోవాలి, బలాకు వేసుకోవాలి.
బెజ్జం పెట్టాలా.
పెట్టుకుని అప్పుడు ఒక కాట మీదకి వచ్చింది, అందుకు నిండా ఐదు కళ్ళు. ఇప్పుడు ఏమైనా సత్తి ఇప్పుడు ఈ మనిషికి
ఆ లొట్టి నిండాలంటే ఒక పూట అంతా నిండదు, ఒక రాత్రికి నిండదు.
పది లోటాలు అవుతాయి.
పది లోటాలు పది గ్లాసులు అయిద్ది.
పది లోటాలు అయితే ఇంకా ఒక ఐదు లోటాలు అయితే లొట్టి నిండింది.
ఓకే
లొట్టి నిండే లేవులే, లొట్టి నిండే తాళ్ళు పోయినాయి. సంక్రాంతి పండుగ పోయింది. అది అది అక్కడ నుండి ఆ లొట్టి నిండాలంటే ఇవాళకి ఎక్కి మూడు రోజులు ఇంతవరకు వెళ్ళా.
ఓకే. పో పోతు తాడి అంటే మగ చెట్టు తాడి, మగ తాడి చెట్టు కళ్ళు మంచిది ఆరోగ్యానికి.
అది ఆ రెండు తాడి మంచిది.
బా టేస్ట్ కూడా బాగుంటుందా?
శివరాత్రి దాకా రుచి కూడా బాగానే ఉంది.
దీని రుచి కూడా బాగుంటుందా? ఆడతాడి
మళ్ళీ పెందాడి చూడు, పెందాడి గాలి ఎప్పుడు అనుకున్నా మన తాగేది ఎప్పుడంటే శ్రీరామ వెళ్ళిపోయి చూడు, అప్పుడు మనగోడ అనిపించింది నాకు పెందాడి కళ్ళు.
శ్రీరామం వెళ్ళిన తర్వాత ఆడతాడి చెట్టు కళ్ళు బా అప్పుడు.
అప్పుడు అప్పుడు మగోడు అనిపించింది. ఇప్పుడు మధ్యలో వచ్చి ఏం చేస్తే గెల్ల మీద ఉండేది కాదు, గెల్ల మీద ఉన్న కళ్ళు అంత రుచి రాదు, కాడ మీద రావాలి,
ఓకే. గెల్ల మీద ఉంటే రాదు రుచి.
కాడపుల్లకి వస్తే వస్తాయి.
శ్రీరామనవమి శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత అప్పుడు
వెళ్ళిపోవాలా. వెళ్ళిపోతే అది అప్పుడు తాగామనుకో నీ వంట పట్టిద్ది. ఇప్పుడు తాగింది ఏం చేసిందంటే ఆకలిని చంపేసిద్ది. ఎక్కువ తాగామంటే ఆకలి ఆకలి అనేది ఉండదు.
ఓకే. సో thati chettu kallu చాలా మంచి విషయాలు చెప్పారండి నాచార్య గారు. Thank you అండి.